దయచేసి అందరూ గమనించగలరు. పత్తికొండ శాసనసభ్యులు శ్రీ కేఈ శ్యాంబాబు గారు విచ్చేస్తున్నారు. దయచేసి మీరందరూ నిలబడి స్వాగతం తెలపవలసిందిగా కోరుకుంటున్నాను. మొదటిసారి జరుగుతున్నటువంటి మెగా జాబ్ మేళకు విచ్చేస్తున్నటువంటి శ్రీ కేఈ శ్యాంబాబు గారికి హృదయపూర్వక స్వాగతం. మెగా జాబ్ మేళకు విచ్చేసి యువతి యువకులకు ప్రోత్సాహాన్ని అందించడం కోసం విచ్చేసినటువంటి ఆ, పత్తికొండ శాసనసభ్యులు శ్రీ కేఈ శ్యాంబాబు గారికి స్టేజ్ పైకి ఆహ్వానం పలుకుతున్నాం సార్. మీ కరతాళ ధ్వనులు కాస్త చెప్పకుండా గట్టిగా.
Thank you sir, thank you so much. అలాగే ఆ, వెల్దుర్తి ఎంపీడీఓ మేడం గారు సుహాసిని మేడం గారిని వస్తూనే ఉన్నారు కదా, సిఐ గారిని ఎస్ఐ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం సార్. కాంతారెడ్డి సార్ గారిని కూడా కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. కోరుకుంటున్నాం సార్.
సభకు నమస్కారం. A P State Skill Development Corporation వారి తరపున, గోవర్ధనగిరి ట్రస్ట్ తరపున మన గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈనాటి ఈ యొక్క మెగా మేళా జాబ్ మేళాకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, నిరుద్యోగులకు అందరికీ, యువతి యువకులకు మరియు పత్రికా విలేకరులకు, తర్వాత మండలంలోని అనేక గ్రామాల నుండి వచ్చినటువంటి పెద్దలకు, రాజకీయ నాయకులకు, తర్వాత ఇక్కడ స్టేజ్ పైన అలంకరించినటువంటి వివిధ మన తహసీల్దార్ గారికి,
తలకాయలు పడకుండా మీరు.
నిన్ననే మన మండల స్పెషల్ ఆఫీసర్ అధికారిగా వచ్చేసినటువంటి District Tribal Welfare Officer Suresh sir గారి గారికి అందరికీ, పత్రికా విలేకరులకు, వేదికను అలంకరించిన గౌరవనీయులు పెద్దలు మన కాంతారెడ్డి అన్న గారికి, వివిధ అందరు నాయకులకు అందరికీ, టీడీపీ నాయకులకు అందరికీ కూడా మా మండలం తరపున అందరికీ కూడా నమస్కారం. ఈనాటి ఈ యొక్క మెగా మేళ చాలా సంతోషకరమైన విషయం. నేను వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఈ మండలంలో ఏమీ జరగలేదు. ఇప్పుడు ఈ యొక్క అవకాశం మనకు మన ఎమ్మెల్యే గారి ద్వారా మన యువతకు మన యువతకు లభించింది, చాలా సంతోషం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరు కూడా యువతి యువకులు అందరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ యొక్క మెగా మేళాను అందరూ సద్వినియోగపరచుకొని అందరు కూడా ఉద్యోగాల్లో చేరి అందరు కూడా సంతోషంగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకందరికీ కూడా నా నమస్కారం.
విచ్చేసినటువంటి మన పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంకుమార్ బాబు గారికి మరియు ఎంపీడీఓ గారికి మరియు ఎంఆర్ఓ గారికి మరియు జ్ఞానేశ్వర్ గారికి, ఇక్కడ వచ్చిన నాయకులకు మరియు అధికారులకు అందరికీ, నేను కొత్తగా స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడ అపాయింట్ అయినా అందరికీ నమస్కారాలండి. నా పేరు D Suresh, district tribal welfare officer. ప్రస్తుతానికి ఏంటంటే ఇది నేను చూడడం జరిగింది, అందరూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే చాలా కంపెనీస్ చాలా విధాలుగా చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి మీరు ఎవరైతే యూత్ అప్లై చేశారో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కంపెనీస్ చూడండి, మీ సబ్జెక్టుకు సరిపడే కంపెనీ ఏది ఉంటుంది అనేది ఒకటి చూస్ చేసుకొని మీరు అపేర్ అయితే దీనికి బాగుంటుందని నా ఒపీనియన్. తర్వాత ఫ్యూచర్లో కూడా మీకు ఈ ఎక్స్పీరియన్స్ కౌంట్స్ అయ్యి ఫ్యూచర్లో కూడా ఎదగడానికి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. కాబట్టి టైం తక్కువ ఉంది కాబట్టి అందరూ మాట్లాడాలి, ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి.
మద్దికెర ఆ యొక్క మూడు మండలాలకు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. మరి అదే మాదిరిగా అనేకమైనటువంటి కంపెనీల్ని మాట్లాడి మరి దాదాపుగా యాభై కంపెనీలకు పైగా వాళ్ళనందరినీ కూడా ఇక్కడికి వెల్దుర్తి మండలానికి అప్రోచ్ చేసి కృష్ణగిరి అండ్ వెల్దుర్తి ఈ యొక్క గ్రా ఈ మండలాల నుంచి వచ్చినటువంటి యువతకు ఉపాధినివ్వాలి, తల్లిదండ్రులకు ఆసరాగా నిలబడాలి అనేటువంటి సహృదయంతో ఎమ్మెల్యే గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి అనుకువగా మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి యాభై కంపెనీలు అంటే పదమూడు కంపెనీలు అంటే మిగతా వాళ్ళందరూ కూడా ఎంటర్ చేసుకొని ఈ యొక్క మిగతా కంపెనీలకు కూడా రికమెండ్ చేయడం జరుగుతూ ఉంది. మీరన్నీ ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకొని మన కుటుంబానికి ఆసరాగా నిలబడాలనేటువంటి యువత మరి దృఢ సంకల్పాన్ని గట్టిగా మరి ఈ యొక్క జాబ్ మేళకు మీరందరూ కూడా సంఘీభావం పలుకుతూ మీ అందరూ కూడా ఇక్కడ హెచ్ఆర్లు వచ్చారు, మరి ప్లేస్మెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది, జాబ్ కార్డులు కూడా ఇక్కడే ఇస్తారు. మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా సాధించినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శ్రీగిరి గోవర్ధన చారిటబుల్ ట్రస్ట్ వారు మరి భోజన సదుపాయాలను ఏర్పాటు చేశాం. మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసుకొని మీ యొక్క జాబ్ ప్లేస్మెంట్ తీసుకొని ఆర్డర్ కాపీ తీసుకొని మీ యొక్క జాబ్ని మీరు తల్లిదండ్రులకు ఆసరాగా నిలబడతారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభాధ్యక్షులకి అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ జాబ్ మేళాకి వచ్చిన ఆస్పిరెంట్స్ అందరికి కూడా నమస్కారాలు, పెద్దలకి వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా. నాకు ఒక చిన్న డౌట్, ఎంతమంది ఇంటర్వ్యూ అటెండ్ కావడానికి వచ్చారో ఒకసారి చేయలేపండి అమ్మా. వెరీ గుడ్, చెప్తాను, మీ టైం కూడా ఎక్కువ తీసుకోను. నాది ఎంబీఏ అయిపోయిన తర్వాత నేను మా నాన్నగారు కే కృష్ణమూర్తి గారు కూడా పోయి నాకు బిజినెస్ పెట్టండి, నేను బిజినెస్ చేసుకుంటానని అడగడం జరిగింది. అడగడం జరిగితే బిజినెస్ అవన్నీ కాదు, నీకు ఒక జాబ్ ఇప్పిస్తాను, నువ్వు పోయి ఫస్ట్ ఇంటర్వ్యూ అటెండ్ కా అని చెప్పి Stock Holding Corporation of India అని చెప్పి షీల్ దాని పేరు, ఆ దాంట్లో ఇంటర్వ్యూ అటెండ్ చేయించారు. అది అదృష్టం బాగా ఉండేది, అది ఇంటర్వ్యూ పాస్ అయ్యాము. నా ఫస్ట్ జాబ్ శాలరీ వచ్చి నాది seven thousand rupees. Seven thousand రూపీసే కదా అని చెప్పి మేము వదులుకోలేదు. సెవెన్ థౌజండ్ రూపీస్ అయినా కానీ అదే కంపెనీలో కంటిన్యూ అవుతూ నేను కొంచెం బెటర్ పొజిషన్ దాకా వచ్చి దాని తర్వాత సెపరేట్గా బిజినెస్ పెట్టుకోవడం జరిగేది. మీకు కూడా ఇప్పుడు జ్ఞానేశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి కంపెనీలు వచ్చాయి, ఇప్పుడే చూశాను అన్నీ కూడా. దీంట్లో ఏ ఇది చిన్న కంపెనీలు మనకెందుకు అని ఆ భావన పెట్టుకోకండి. ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కటి కూడా చిన్నతోనే స్టార్ట్ అవుతుంది. మనము దీంట్లో ఎక్స్పీరియన్స్ తీసుకుంటే నెక్స్ట్ పెద్ద కంపెనీలలో కూడా మనకి ఆపర్చునిటీస్ ఫాస్ట్గా ఇస్తారు. అందుకోసమే దయచేసి యంగ్స్టర్స్ అందరు కూడా చెప్పేది అంటే ఒకటేసారి ముప్పై వేలు, యాభై వేలు, నలభై వేలు ఉద్యోగాలని అట్లా ఆలోచించకండి. ఏ ఉద్యోగం వచ్చినా కానీ రెండు చేతులతో దాన్ని తీసుకోండి, దాంట్లో ఎక్స్పీరియన్స్ పొందండి, దాని తర్వాత నెక్స్ట్ జాబ్ కూడా మీరు అప్లై చేసుకోండి. మరి నా తరఫు నుంచి ఈ మాట చెప్పాలనుకునేది చెప్పాను. మరి ఆల్ the best మీ అందరికి కూడా. ఇంకా ఫ్యూచర్లో ఈ ఇప్పుడు లాస్ట్ టైము పత్తికొండలో అంటే ఆ మూడు మండలాలకి ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా ఒక నాలుగు సార్లు జాబ్ మేళా పెట్టాం. మరి ఈ రెండు మల మే రెండు మండలాలు కలిసి ఇది పెట్టడం ఫస్ట్ టైము. మరి ఇంత మంచిగా ముందరకు వస్తున్నారు, యువత ముందరకు వస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్గా నెక్స్ట్ టైం మరి ఒక ఫోర్ మంత్స్లో మరి ఇంకొక నలభై కంపెనీలు పిలిపించి మరి ఇంకొకసారి జాబ్ మేళా పెడతాము. మరి ఈ గవర్నమెంట్లో ఈ ఇట్లాంటి ప్రోగ్రాంలు జరిగేది మాకు కూడా చాలా సంతోషము. ఎందుకంటే ఎవరికి కూడా ఇక్కడ ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు అని చాలామంది అన అనుకుంటున్నారు. కానీ అట్లా లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పవర్ లేక వచ్చిన తర్వాత, మేమందరం పవర్ లేక వచ్చిన తర్వాత మీ అందరు కూడా పేపర్లు చదువుతున్నారు. గూగుల్, మైక్రోసాఫ్ట్ ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలు విశాఖపట్నానికి, అమరావతికి కూడా వస్తున్నాయి. మన కర్నూలులో ఇండస్ట్రియల్ హబ్ ఓపెన్ చేస్తారు, ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా మామూలుగా చదువు పక్కన పెట్టి జులాయి తిరుగులు తిరిగే వాళ్ళకు కూడా నాది ఒక చిన్న అడ్వైజ్ ఏంటంటే, ఎట్లా చిన్న ఒక చిన్న డిగ్రీ మీరు ఒకటి సంపాదించుకోండి. ఎందుకంటే చాలా కంపెనీలు వస్తున్నాయి కర్నూలులో, చాలా బ్రహ్మాండమైన కంపెనీలు వస్తున్నాయి. దాంట్లో అట్లీస్ట్ ఆ లో లెవెల్ జాబ్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇంట్లో పెద్దలకి మనము సపోర్ట్ చేసినట్ల మన డబ్బులతో మన ఇల్లు నడుస్తుందంటే చాలా గౌరవమైన మాట. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, మీరందరూ బాగా ఈసారి ఇంటర్వ్యూలో ఫ్లాప్ అయినా మని ఫీల్ కాకండి, మరీ ప్రిపేర్ కాండి. మరి ఇంకా నాలుగు నెలల్లో ఇంకొకసారి పెడతాము. కంటిన్యూస్గా ఇది ఈ గవర్నమెంట్ ఉండేదాకా కంటిన్యూస్గా పెడుతూనే ఉంటాము. మీ అందరికి కూడా ఇంకొక చిన్న మాట, జాబ్ సెలెక్ట్ అయిన వాళ్ళకి ఒక చిన్న మాట ఏంటంటే, ఫస్ట్ మీ జీతం వచ్చినది మీ తల్లిదండ్రులకి ఇవ్వండి, వాళ్ళు చాలా సంతోషపడతారు వాళ్ళు. ఎందుకంటే నా ఏడు వేల రూపాయలు కూడా నేను పోయి మా అమ్మ కాళ్ళ కాడ పెట్టాను అనమాట. ఆయన ఆనందము లక్షలు కూడా ఇచ్చినంత ఆనందం కూడా రాలేదు ఆ ఏడు వేల రూపాయలు చూసుకొని. అందుకోసమే ప్రతి ఒక్కరికి మరి ఇంకొకసారి all the best and do good. But don't worry if you miss this opportunity, will give you one more opportunity, nothing to worry about. Thank you very much.
ఎదురు చూసారు. ఇంకొక హాఫ్ అన్ అవర్ లో మీరు మీ లంచ్ కంప్లీట్ చేసేసుకొని ప్రశాంతంగా ఇంటర్వ్యూస్ అన్ని కూడా కంప్లీట్ చేసుకోండి. మనకి ఈ రోజు జాబ్ మేళకు విచ్చేసినటువంటి హెచ్ఆర్ వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే సార్తో మాట్లాడి ఒక ఫోటో దిగుతున్నారు, కోరుకుంటున్నాను. దయచేసి సర్టిఫికేట్స్, మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మా. ఏదైనా మిస్.
Skill development కూడా వచ్చింది ట్రైనింగ్ ప్రోగ్రామ్. మీరు ఒకసారి మైక్ తీసుకొని మైక్ మాట చెప్పండి.
Hello hello.
అందరికీ నమస్కారం అండి. మన స్కిల్ డెవలప్మెంట్ తరఫున ఈ సంవత్సరం మనకు టార్గెట్ పదహైదు వందలు వచ్చింది. స్టేట్ వైజ్గా పదహైదు వేల టార్గెట్ ఇచ్చారు. మన కర్నూలు జిల్లాకి పన్నెండు వందలు పైగానే వచ్చింది. మన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ గురించి అన్నీ మనకి వాట్సాప్లో కానీ తర్వాత మన గ్రూప్లలో కానీ అన్నీ పెట్టేస్తాము. టెన్త్ నుంచి డిగ్రీ వరకు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే దాదాపు ఒక ఆరు కోర్సులు, ఆరు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ ఎక్కడైనా సరే డోను అన్ని చోట్ల మనకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. డోన్ వచ్చేసి కొత్త బస్ స్టాండ్ అండి, బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంటుంది ట్రైనింగ్ సెంటర్. సుశాంత్ అని అక్కడే ఉంటారు సారు. దాని డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మన దగ్గర పాంప్లెట్లో ఉన్నాయి. మీకు నేను తర్వాత షేర్ చేస్తాను. నా నంబర్ రాసుకోండి, ఎవరన్నా దీని గురించి డీటెయిల్స్ కావాలంటే నేను మీకు వాట్సాప్లో కూడా సెండ్ చేస్తాను.
అందరికి నమస్కారం. ఇప్పుడు సార్ గారు చెప్పేది స్కిల్ డెవలప్మెంట్ మన పిల్లల కోసం చాలా ముఖ్యం. మన ఉత్త చేనులు పంపించేసి వాడిని సాయంత్రం అయితే మరి ఇంటికి అట్లా కాకుండా ఏదో ఒక విద్యలో కొంచెము వాళ్ళు డెవలప్మెంట్ అంటే మనకి మంచిగా సోర్స్ ఇస్తున్నారు ఫ్రీ డెవలప్ ఇది గవర్నమెంట్ తరఫు నుంచి. అందుకోసమే పిల్లల్ని కూడా ఒకసారి పంపించండి. వాళ్ళకి నచ్చినది ఏమైనా ఉంటే నేర్చుకోవడానికి చాలా కరెక్ట్గా ఉంటుంది. దయచేసి ఇది మర్చిపోకుండా పెద్దలందరూ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ పిల్లలందరూ కూడా పంపించాలని తెలియదు.
వెల్దుర్తి మండలంలో పెట్టాలంటే సార్ గారు పర్మిషన్ తీసుకొని, మన ఎమ్మెల్యే గారు పర్మిషన్ తీసుకొని ఒక అప్రూవల్ పెడతాం మనము. మన ఆఫీస్కి స్కిల్ డెవలప్మెంట్ పెడితే ఇక్కడ పెట్టుకోవడానికి కూడా సెంటర్ మనకు ఒక అవకాశం ఉంటుంది. అది కూడా వచ్చిన ఎమ్మెల్యే గారికి, మన ఎంఆర్ఓ గారికి, స్టేజ్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ గ్రామీణ యువతకు సంబంధించిందండి. దయచేసి వీటిని కూడా సద్వినియోగం చేసుకోండి అని ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది.
మాట్లాడించాం కదా,
సో ఇందులో చాలా రంగాలలో శిక్షణ ఇస్తారు.
మన తరఫు తెలుగుదేశం తరఫు నుంచి ఎక్కడ ఆగలేదు.
ఎలక్ట్రానిక్స్, లాజిస్టిక్స్, ఆరోగ్య సంరక్షణ, ఆతిథ్యం.
మాట్లాడేదే కాకుండా పక్కన నాగేశ్వరరెడ్డితో కూడా మాట్లాడించాను నేను.
సో డిఫరెంట్ డిఫరెంట్ రంగాలు ఉంటాయి. దయచేసి వీటిని కూడా యూటిలైజ్ చేసుకోండి.
నేను ఈ రెండు కాకుండా జయనాగేశ్వరుడితో మాట్లాడించాను. ఇది మా తరఫు నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాలనే మా కోరిక కూడా. మాకు కంగనాది నా సొంత మనిషి, కంగనాది తెలుసు కదా, కంగనాది కంగనాది కొడుకు వాళ్ళందరూ ఓకే, టెన్షన్ లేదు. దీనిపైన పోరాటం నడుస్తుంది, టెన్షన్ లేదు. మంచిదే.
హలో,
ఓపెన్ చేసి చూడండి, మరి వస్తారు, రేపు వస్తారు. ముఖాలు గుర్తు పెట్టుకోండి. ఎందుకు వచ్చినారని అడగకుండా ఫస్ట్ ఆ పని చేసి పెట్టండి.
దయచేసి వేదిక పైన ఉన్న వాళ్ళు, పని అయిపోయిన వాళ్ళు కొద్దిగా కిందికి దిగితే వేరే వాళ్ళకు కొద్దిగా టైం దొరుకుతుంది.
హరిబో చెప్పండి, ఏం పెద్ద మనిషి, ఏం కథ? ఏది ఫస్ట్ ఆడ పెడతాం మనము, ఏడ బుక్కాపురము ఫస్ట్ బుక్కాపురంలో పెడతాం. ఫస్ట్ బుక్కాపురంలో అక్కడ వస్తున్నాడు, తర్వాత టౌన్లో వస్తాడు, తర్వాత మీ ఊరు అట్లా పెట్టండి స్లోగా. ఓకే చేస్తాను, ఎక్కడ పోతుంది? మంచిది. స్కిల్ డెవలప్మెంట్ మంచిది. All the best. H R sir.
కంపెనీకి సంబంధించిన హెచ్ఆర్ వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే సార్తో మాట్లాడడం జరుగుతుంది, కంపెనీస్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్తూ. సో దయచేసి ఇక్కడ వచ్చిన హెచ్ఆర్లందరూ వెల్దుర్తి మండలం పైన కాస్త ప్రత్యేక దృష్టి పెట్టేసి ఎక్కువ మంది యువతకు ఉపాధి కల్పించవలసిందిగా special request sir. Next future లో ఇది ఉద్యోగాలకు సంబంధించిన హబ్బుగా తయారు కావాలని కోరుకుంటున్నాం. ఉద్యోగం లేదు అని వెతికే ప్రసక్తి ఉండకూడదు. వెల్దుర్తి యువత అంత ఉద్యోగస్తులు అయిపోయినారు. ఇది ఒక ఉద్యోగ ఉద్యోగస్తులకు సంబంధించిన హబ్బుగా తయారు కావాలని కోరుకుంటున్నాం. ఇప్పుడే సార్ చెప్పారు ఫ్యూచర్ లో ఇంకా చాలా కంపెనీస్ ని పిలుస్తామనేసి. సో ఈ ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నా.
వా, ఎన్ని.